ఏం పేరు నీ పేరు?
సుంకమ్మ.
పింఛన్ ఎంత వస్తుంది?
1000 రూపాయలు వస్తాయి.
ఇప్పుడు పెంచాడు కదా చంద్రబాబు నాయుడు, ఎంత వస్తుంది?
అవు. ఆ నెల లేదు 1000 రూపాయలు, ఈ నెలకు 2000, 3000 వస్తాయి.
ఓటు ఎవరికి వేస్తావు?
చంద్రబాబు నాయుడుకి వేస్తాను.
జగన్ 3000 చేస్తాడంట కదా, జగన్కి వేస్తావా?
30,000 చేయని అవసరం లేదు.
ఎందుకు
5 ఏండ్లు అంటే అన్నం పెట్టినోనికి వేస్తాను.
చంద్రబాబుకి వేస్తావు?
ఒరే అన్యాయం పలికినానికి వానికి అన్నమే లేదు రే, చెప్తా అసలు బాగా.
ఓకే, అంటే గ్యారెంటీ ఓటు వేస్తావు.
నేను గ్యారెంటీ నిలబెడమంటే వేస్తాను.
ఎంతమంది నేర్పిస్తావు నువ్వు చంద్రబాబు నాయుడికి?
నాకు ఒకరి సోకుమొద్దు, నా సొంతం నేనే వేస్తాను.
నీ కుటుంబంలోనా?
నా కుటుంబంలోనే వేస్తారు.
మరి ఒకరు సుగ్గుమద్దు అంటావే.
అరే నా కుటుంబం వాళ్ళు ఎట్లో
ఇప్పుడు నీ కొడుకు మా అమ్మ తినేదని చంద్రబాబుకి ఎక్కున్నట్లు ఉండొచ్చు కదా డబ్బులు.
అటువంటి మాటలు మాట్లాడరాదు. చిన్నంకొక్కటే కూతుండాల,
అంటే నీ కొడుకుల్ని నీ పాలని ఒప్పిస్తావు కదా నువ్వు.
ఒప్పియాలని ఉండాను వాళ్ళు ఇష్టము, నాను ఒప్పియాలని ఉండాను కానీ వాళ్ళు ఇష్టము.
ఓకే.